అమరావతి రాజధాని నిర్మాణ పనులు ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధపడుతోంది. ఇందుకు సంబంధించి కార్యాచరణ పూర్తి చేసింది. ప్రపంచ బ్యాంక్ సైతం నిధుల విడుదలకు సంసిద్ధంగా ఉంది. మరోవైపు హడ్కో పదకొండు వేల కోట్ల సాయం చేసేందుకు ముందుకొచ్చింది. అయితే అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు గతంలోనే నిధులు విడుదలకు ముందుకొచ్చింది. రెండు వేల పద్నాలుగులో tdp అధికారంలోకి వచ్చింది. అందరి ఆమోదంతో అమరావతిని రాజధాని ఎంపిక చేసింది. అప్పట్లో కూడా నిధుల కోసం ప్రపంచ బ్యాంకును ఆశ్రయించింది tdp ప్రభుత్వం. ఆ సమయంలో ఏపీ నుంచి అనేక అభ్యంతరాలు వెళ్లాయి. అమరావతికి కృష్ణానది వరద ముప్పు ఉందన్నది అప్పట్లో వచ్చిన అభ్యంతరం. ఇప్పుడు తాజాగా ప్రపంచ బ్యాంకు నిధుల విడుదల సమయంలో కూడా అపరిచిత వ్యక్తుల నుంచి ఫిర్యాదులు వెళ్లాయి. దీనిపై రకరకాల అభిప్రాయాలు సాయం చేసే సంస్థలు వ్యక్తం చేయడంతో కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. అమరావతికి శాశ్వతంగా వరద ముప్పు లేకుండా చూడాలని భావిస్తోంది. అందుకు ఒక కీలకమైన ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అమరావతి రాజధాని ప్రాంతాన్ని కృష్ణానది వరదల నుంచి రక్షించేందుకు గతంలో కొండవీటి వాగు ఎత్తిపోతల పథకాన్ని నిర్మించారు. అయితే దీంతో వరదలకు పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేయడం సాధ్యం కాదన్న అంచనాలున్నాయి. మరోవైపు రుణాలు ఇస్తున్న సంస్థలు మాత్రం దీనిని అభ్యంతరంగా చూపుతున్నాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. కొండవీటి వాగు ఎత్తిపోతల పథకానికి అదనంగా మరో ఎత్తిపోతల పథకం నిర్మించేందుకు సిద్ధమవుతోంది. కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం పక్కనే మరో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ నిర్మాణం కోసం డిపిఆర్ సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించింది ప్రభుత్వం. ఏడు వేల మూడు వందల యాభై క్యూసెక్ల సామర్థ్యంతో ఈ కొత్త ఎత్తిపోతల పథకానికి డిపిఆర్ తయారు చేయబోతున్నారు. అయితే ఇప్పుడు ప్రపంచ బ్యాంకుతో పాటు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ పదిహేను వేల కోట్ల రూపాయల అమరావతి రాజధాని నిర్మాణానికి నిధులు అందిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆయా సంస్థల అభిప్రాయాలను సైతం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే కొండవీటి వాగు పక్కనే మరో ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేయాలని అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ నిర్ణయించింది. టెండర్లను కూడా ఆహ్వానించింది. ఫిబ్రవరి పద్నాలుగు వరకు టెండర్లు నమోదుకు అవకాశం ఉంది. గతంలో tdp ప్రభుత్వం కొండవీటి వాగు ఎత్తిపోతల పథకాన్ని రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలతో కేవలం పద్దెనిమిది నెలల్లో పూర్తి చేసింది. ఇప్పుడు అదే స్థాయిలో మరో ఎత్తిపోతల పథకం అందుబాటులోకి రానుందన్నమాట.